ఆ మీడియం పట్టుకుని వేలాడుతూ నాకు ఆ లాంగ్వేజ్ రాదు అంటే నేను ఎట్టి పరిస్థితిలో ఒప్పుకోను. ఎందుకంటే తెలుగు మీడియంలో చదవడం ఒక పాపంగా శాపంగా అసలు భావించవద్దు. ఏదైనా మనకి కష్టంగా అనిపిస్తుంది అంటే అది మన ప్రయత్న లోపం.
సో మనం తెలుగు మీడియంలో చదివాం కాబట్టి మనకి ప్రతి సబ్జెక్ట్ చాలా చాలా బాగా అర్థం చేసుకునే కెపాసిటీ ఉండేది. దాని మీద మనకు ఒక అవగాహన కూడా ఉంది. ఇంగ్లీష్ మీడియంలో చదివినంత మాత్రాన స్పోకెన్ స్కిల్స్ వస్తాయి అంటే అది కరెక్ట్ కాదు. Telugu medium Telugu medium Telugu medium అని దాన్ని పట్టుకుని ఎందుకు వేలాడుతున్నారు?
హాయ్ అండి, తమ్నేల్ చూశారు కదా, ఇది తెలుగు మీడియంలో విద్యాభ్యాసం కంప్లీట్ చేసిన వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది, వాళ్ళకి మాత్రమే అని కూడా చెప్పచ్చు. నాకు చాలామంది కమెంట్ చేస్తారు, నేను నా నెంబరు ఇవ్వడం వల్ల ఫోన్ కాల్స్ చేస్తారు. ప్రతి ఒక్కరి కామన్ డైలాగ్ ఏంటి అంటే, మేడం నాది తెలుగు మీడియంలో కంప్లీట్ చేశాను, నా ఎడ్యుకేషన్ అంతా తెలుగు మీడియంలో కంప్లీట్ చేశాను, లేకపోతే నా బేసిక్ అంటారు, ఏంటో తెలియదు, నా బేసిక్ తెలుగు మీడియం అంటారు కొంతమంది, నా బ్యాక్గ్రౌండ్ తెలుగు మీడియం అంటారు, ఇలా చెప్తూ ఉంటారు. దాన్ని ఒక రీజన్గా చూపించి నాకు ఇంగ్లీష్ రావట్లేదని చెప్తారు. మీకు ఒక విషయం చెప్తాను, ఈవెన్ నేను కూడా తెలుగు మీడియంలోనే చదివాను, కానీ అది నేను ఎక్కడ ఎంఫసైజ్ చేయను. అది నేను తెలుగు మీడియంలో చదివా అని ఒక బోర్డు మెడలో వేల వేలాడే తీసుకొని నేను వెళ్ళను. ఎందుకంటే తెలుగు మీడియంలో చదవడానికి మనం ఇంగ్లీష్ నేర్చుకోవడానికి మధ్యన ఎటువంటి సంబంధం లేదు, ఓకేనా? అది ఒకటి ముందు మీరు తెలుసుకోండి, ప్రాక్టికల్గా ఆలోచించండి. ఇంగ్లీష్ మీడియంలో చదివినంత మాత్రాన స్పోకెన్ స్కిల్స్ వస్తాయి అంటే అది కరెక్ట్ కాదు. ఇంకా మనం తెలుగు మీడియంలో చదివాము, అదే మీరు తెలుగు మీడియంలో చదివానని బాధపడుతున్నారు కదా, ఇంకా మనం చాలా ప్రౌడ్గా ఫీల్ అవ్వాలి, హ్యాపీగా ఫీల్ అవ్వాలి, అది మన అదృష్టం. ఇంకా ఇంగ్లీష్ మీడియం వాళ్ళతో పోల్చుకుంటే మనకి సబ్జెక్ట్ నాలెడ్జ్ చాలా ఎక్కువ ఉంటుంది. మీరు నమ్మండి నమ్మకపోండి, నేను చెప్తాను. మనకి ఏముండే భౌతిక శాస్త్రం, రసాయన శాస్త్రం, గణిత శాస్త్రం, రాజనీతి శాస్త్రం, ఇలా శాస్త్రాలు శాస్త్రం అని అట్ట మీద ఉండేది, మీకు గుర్తుండే ఉండొచ్చు. సో అవి మన మదర్ టంగ్లో ఉంటాయి కాబట్టి టీచరు ప్రతిదీ మదర్ టంగ్లో, మన నేటివ్ లాంగ్వేజ్లో చెప్తూ ఉండేవారు. అప్పుడు మనకి ఎంత బాగా అర్థమవుతుందంటే కంటెంట్ ఇంకా హండ్రెడ్ పర్సెంట్ అర్థమవుతుంది. ఇప్పుడు ఇప్పుడు ఇంగ్లీష్ మీడియం తీసుకోండి, ఆ టెర్మినాలజీ తెలిసి English to English excellent teaching జరుగుతూ ఉంటే ఒక స్కూల్లో, okay, children can understand very well, students అర్థం చేసుకోగలరు. కానీ టీచర్కి అరాకొర ఇంగ్లీష్ వచ్చి దానికి ట్రాన్స్లేట్ చేయడం రాక ఇలా ఇలా అలా చెప్తూ ఉంటే కనుక ఎంతవరకు స్టూడెంట్ అర్థం చేసుకుంటాడు ఆ కంటెంట్ని, ఆ కోర్ ఆ డీప్గా ఎంత ఎంతవరకు అర్థం చేసుకోగలడు, అది ఒకసారి ఆలోచించుకోండి. సో మనం తెలుగు మీడియంలో చదివాం కాబట్టి మనకి ప్రతి సబ్జెక్టు చాలా చాలా బాగా అర్థం చేసుకునే కెపాసిటీ ఉండేది, దాని మీద మనకు ఒక అవగాహన కూడా ఉంది. ఇప్పటికీ కూడా మనం అన్ని సబ్జెక్ట్స్ మీద ఒక అవగాహన కలిగి ఉంటాం. కానీ ఇప్పుడు స్టూడెంట్స్ అలా లేరు. అలాగని వాళ్ళు ఇంగ్లీష్ మీడియంలో చదివిన వాళ్ళంతా ఇంగ్లీష్ ఫ్లూయెన్సీ ఉందా అంటే లేనే లేదు. కాబట్టి ఇప్పుడు మీరు తెలుగు మీడియంలో చదివాను అనే ట్యాగ్ని పక్కన పెట్టేయండి, ఓకేనా? ఇక ఇంగ్లీష్ విషయానికి వద్దాం.
ఇక ఇంగ్లీషు నాకు రావట్లేదు మేడం, రావట్లేదు మేడం, రావట్లేదు మేడం అంటే ఇక్కడ ఒక ఒకటి చెప్తాను. ఏదైనా మనకి కష్టంగా అనిపిస్తుంది అంటే అది మన ప్రయత్న లోపం. అంటే మనం ప్రయత్నించట్లేదు అనమాట, మనం దాని మీద ఫోకస్ చేయట్లేదని అర్థం. ఏదైనా సరే, ఇదే కాదు, ఇక్కడ బర్డ్స్ ఎక్కువగా ఉన్నాయి. ఏదైనా అండి, ఇది ఒక్కటే కాదు, మనం మనకి ఏదైనా కష్టంగా అనిపిస్తుందంటే మన ప్రాక్టీస్ లేదని అర్థం, ఇంకా మన ఎఫర్ట్ పెట్టాలి అని అర్థం. అది మీరు ఎందుకు అర్థం చేసుకోవట్లా? రాదు, ఏది అంత తేలిగ్గా రాదు. ఒకరికి ఒక గ్రాస్పింగ్ పవర్ ఎక్కువగా ఉంటుంది, అది పట్టేసి అలా అనలైజ్ చేసుకొని జస్ట్ యూస్ చేస్తారు. కానీ కొంతమందికి అది ఉండదు. చూడండి, ఏదైనా ఆన్సర్ చదవాలి అంటే ఒక్కొక్కరికి రెండు మూడు సార్లు చదివితే వచ్చేస్తుంది, ఒక్కొక్కసారి పది ఒక్కొక్కరికి పది సార్లు చదివితే వస్తుంది, ఒక్కొక్కరికి ఇరవై ముప్పై సార్లు చదివినా సరే ఇంకా తడబడుతూ ఉంటారు. వాళ్ళ ఎబిలిటీని బట్టి ఉంటుంది. కాబట్టి మీరు ఎక్కువ ప్రయత్నించండి. ఒక నా ఒక లాంగ్వేజ్ నేర్చుకోవాలి అంటే ఆ లాంగ్వేజ్ని ఆ లాంగ్వేజ్ని మీద పట్టు సాధించడం కోసం ఏమేమి చేయాలో అన్నీ చేయండి. ఏమి చేయకుండా నాకు రావట్లేదు మేడం, తెలుగు మీడియం తెలుగు మీడియం అంటే ఎలా కుదురుతుంది చెప్పండి. మరొకసారి మీకు గుర్తు చేస్తున్నాను ఏంటి అంటే, మనం ఒక లాంగ్వేజ్ నేర్చుకోవడానికి మనం చదివిన మీడియం అనేది it doesn't matter, అది ఒక లెక్క కాదు, ఓకేనా? ఆ మీడియం పట్టుకుని వేలాడుతూ నాకు ఆ లాంగ్వేజ్ రాదు అంటే నేను ఎట్టి పరిస్థితిలో ఒప్పుకోను. ఎందుకంటే ఏదైనా నేర్చుకుని, కొన్ని ఫ్రెంచ్ లాంగ్వేజ్ తీసుకోవచ్చు, ఉర్దూ తీసుకోవచ్చు, హిందీ తీసుకోవచ్చు. కొన్ని హిందీ ఉంది చూసారా, హిందీ హిందీ రాక రావట్లేదు, నాది హిందీ మీడియం కాదు అంటున్నారా వాళ్ళు? అప్పుడు నేను ఇంతకుముందు ఒక వీడియోలో చెప్పాను, వర్కర్స్ ఉంటారు కదా, లేబర్ వర్క్ వర్కర్స్, వాళ్ళు వేరే వేరే స్టేట్స్ వెళ్ళి లారీ డ్రైవర్స్ అవ్వచ్చు, ముఠా పని అవ్వచ్చు, బీహార్ అలా స్టేట్స్కి వెళ్ళి వాళ్ళు హిందీ నేర్చేసుకుంటూ ఉంటారు. ఎలా వస్తుంది? వాళ్ళు వాళ్ళు ఏమన్నా హిందీ మీడియంలో చదివారా అంటే వాళ్ళు చదివే పోలేదు అసలు. అదే వాళ్ళకి ఆ లాంగ్వేజ్ ఎలా వచ్చింది ఒకసారి ఆలోచించండి. వాళ్ళు ప్రాక్టికల్గా కమ్యూనికేట్ చేశారు. కమ్యూనికేషన్ అంటే వాళ్ళు అనుకున్నది మాట్లాడారు, విన్నారు, మాట్లాడారు, విన్నారు, కన్వర్జేషన్స్ అవి చేశారు, ఆ విధంగా వచ్చింది. అలాగే మీరు కూడా ఈ లాంగ్వేజ్ నేర్చుకోవాలి. కానీ నా మీడియం తెలుగు, నా మీడియం తెలుగు అని తెలుగు పరువు తీకండి. తెలుగు తెలుగు మీడియంలో చదవడం ఒక పాపంగా శాపంగా అసలు భావించవద్దు. మనం అదృష్టంగా భావించాలి మనం తెలుగు మీడియంలో చదివినందుకు. సో ఇంకొకసారి నాకు ఎవరైనా కాల్ చేసినప్పుడు మేడం నేను తెలుగు మీడియంలో చదివాను నాకు రావట్లేదు అనకండి. ఈ వీడియో చూస్తే కనుక మీరు మీలో ఎంతైనా మార్పు వస్తుందని నేను ఆశిస్తున్నాను. అలా డిసప్పాయింట్ అవ్వద్దు దయచేసి, ప్లీజ్. మీరు మిమ్మల్ని మీరు మోటివేట్ చేసుకోండి. సెల్ఫ్ లెర్నింగ్ అంటే మీ అంతటా మీరే నేర్చుకోండి. ఇప్పుడు ఏకలవ్యుడికి ఏ గురువు ఉన్నాడని అంత విలువిద్య నేర్చుకోగలిగాడు, అలాగే మీకు మీరే గురువులు. ఎవరు మిమ్మల్ని దగ్గర కూర్చోబెట్టి ఇది నేర్చుకో ఇది నేర్చుకొని ఎవరు చెప్పరు, ఇంకా క్రిటిసైజ్ చేస్తారు. ఎందుకురా నీకు రాని భాష గురించి ఎందుకురా మాట్లాడుతున్నావు, అలా క్రిటిసైజ్ చేయమంటే బాగా చేస్తారు. కాబట్టి మీరు ఎవరో గురువు వస్తాడు నాకు నేర్పిస్తాడు అలా వెయిట్ చేయొద్దు. మనకున్న ఆపర్చునిటీస్ని యూజ్ చేసుకోవాలి. చాలా ఆపర్చునిటీస్ ఉన్నాయి మనకి, చాలా ప్లాట్ఫామ్స్ ఉన్నాయి ఇంగ్లీష్ నేర్చుకోవడానికి. కాబట్టి వాటిని యూజ్ చేసుకొని మీ అంతటి మీరే ఇంగ్లీష్ నేర్చుకొని నాకు ఫోన్ చేయండి. ఓకేనా? All the best.